అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అల్మాస్గూడ పార్కులో బడంగ్పేట్ BJP పార్టీ అధ్యక్షుడు చెరుకుపల్లి వెంకటరెడ్డి ఆధ్వర్యంలో సామూహిక యోగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యోగా గురువు srinivas vajpai హాజరై యోగా ఆసనాలు వేయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రాచీనమైన భారతదేశ యోగా శాస్త్రం ఈరోజు ప్రపంచ దేశాల్లో ఎంతో ప్రాముఖ్యతను పొందిందన్నారు. ప్రపంచ మానవాళి మొత్తం ఆరోగ్యవంతంగా ఉండాలని భారతదేశ ప్రజలందరూ యోగాను అభ్యసిస్తూ ఆచరిస్తూ యోగా ఆరోగ్య భారత్గా తీర్చిదిద్దాలని కోరారు. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అందెల శ్రీరాములు యాదవ్, ఇన్ఛార్జ్ గడ్డంపల్లి శశివర్ధన్ రెడ్డి, సురవీర కర్ణరెడ్డి, మల్లేష్ యాదవ్, శ్రీనివాస్ రెడ్డి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మాత్రం నవ్వుతూ నవ్వుతూ కొట్టండి. Very good. ఇంకా బాగుంటుంది. చేతులు పైన పెట్టుకుని ఇంకా అందంగా ఉంటుంది. పైన పెట్టుకుని ఆహా, ఓహో, ఎంత వయ్యారంగా తిరుగుతున్నాం. Come on, 1 2 3. Now reverse. 3 2 and 1. చాలండి. Now keep your right hand up. కుడి చేపట్టి పైకి లేపండి, రెండు కాళ్ళు కలపండి, టోస్ కూడా కలిసి ఉండాలి. ఓకే అండి. శ్వాస తీసుకోండి, నెమ్మదిగా బ్రీత్ అవుట్ చేస్తూ slowly breathe out, out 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 out. Excellent. In breathe out. ఎందుకు నవ్వరండి? ఓహో, నేను చీర కట్టుకొస్తే నవ్వుతారమ్మా. ఈరోజు మన బడంగిపేటలో international yoga డేని పురస్కరించుకుని చక్కటి సముదాయంతో యోగా కార్యక్రమం నిర్వహించుకున్నాం. దీనికి మన పెద్దలు శ్రీరామ యాదవ్ గారు, శ్రీనివాసరెడ్డి గారు, లక్ష్మణ్ గారు, వెంకటరెడ్డి అందరూ కూడా టైంకి వచ్చి 1 అవర్ చక్కగా యోగా కార్యక్రమం జరుపుకున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఇది మన మోడీ గారి యొక్క ప్రోత్సాహం. ప్రపంచ దేశాలన్నీ ఈ రోజుని యోగాని చేసి ఆరోగ్యాన్ని పొందే కార్యక్రమం అండి. దాన్ని పురస్కరించుకుని ప్రతిరోజు చేస్తున్నాం. ఈరోజు ఎక్కువగా చేస్తాం. ఆరోగ్యంగా ఉంటే మన ఊరు బాగుంటుంది, మన రాష్ట్రం బాగుంటుంది, మన దేశం బాగుంటుంది. ఇది ఈ కార్యక్రమం ఇచ్చిన మోడీ గారికి hats off to him. Thank you very much వచ్చిన వాళ్ళందరికీ, అలాగే మీ ప్రెస్ వారికి కూడా అభినందనలు. సంతోషం.
యోగా డే సందర్భంగా ప్రతి ఒక్కరు శుభాకాంక్షలు. యోగా డే ప్రపంచానికి పరిచయం చేసింది నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు యోగా పరిచయం చేస్తే మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా వీళ్ళందరూ యోగా డే జరుపుకోవడం సంతోషకర విషయం. అదేవిధంగా యోగా డే జూన్ 21 కాకుండా రోజు మనం యోగా చేసి మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. కరోనా టైంలో యోగా చేసిన వాళ్ళు చాలామంది ప్రాణాలు, ఇమ్యూనిటీ పవర్ ఉండి చాలామంది ప్రాణాలు కాపాడుకున్న వాళ్ళు. అదేవిధంగా ప్రతి డే యోగా చేసి మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకొని దేశానికి ఒక సంకేతంగా ఉండాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు.
ఇక్కడికి వచ్చినటువంటి బడంగ్పేట్ కార్పొరేషన్లో ఉన్నటువంటి మీ అందరికీ కూడా యోగా డే సందర్భంగా ఒక చిన్న పిలిపించినందుకు మనమందరం ఒక దగ్గర సంఘటితమై ఒక గంట సేపు యోగా కార్యక్రమాన్ని గురువు గారి ఆధ్వర్యంలో చేసినందుకు మీకు అందరికీ యోగా డే శుభాకాంక్ష తెలియజేస్తున్నాను. ఒకటి మాత్రం చెప్తున్నాను నేను, సుసంపన్నమైన భారతదేశం కావాలని మనం అంతా కోరుకుంటాం. telangana రాష్ట్రం అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలని కోరుకుంటాం. మనం మన బడంగ్పేట కార్పొరేషన్లో ఏ సమస్య లేకుండా అన్ని సమస్యలు తీరాలని మనం కోరుకుంటాం. అలాగే మన బడంగ్పేట కార్పొరేషన్లో రోగాలు లేని బడంగ్పేట కార్పొరేషన్గా తయారు చేసుకునే బాధ్యత కూడా మన మీదనే ఉంటుంది. ఎప్పుడైతే మనము ఈ వ్యాధుల గురించి, రోగాల గురించి పెట్టే పైసల్లో ఒక్క పర్సంటేజ్ మనం కనుక రోజు మన దైనందిన జీవిత కార్యక్రమంలో ఒక గంట సేపు మనం యోగకు కనుక కేటాయిస్తే ఇక ఏ హాస్పిటల్కి పోవాల్సిన అవసరం మనకు ఉండదంట అని చెప్పి నేను చెప్తున్నాను. ఈ దిశగా నేను ప్రతి ఒక్కరు కూడా నేను చేస్తున్నాను. మన కాలనీలలో ఉన్నటువంటి కమ్యూనిటీ హాల్ కానివ్వండి, ఫంక్షన్ హాల్ కానివ్వండి, ఎక్కడ కానివ్వండి, రోజు పొద్దున్నే 10 మంది అయితే 10 మంది, 15 మంది అయితే 15 మంది, ఎంతమంది అయితే అంతమంది యోగా కార్యక్రమాలు 100 సెంటర్లో జరగాలని నేను ఆశిస్తున్నాను. మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు మనము ఈ సంఖ్యను విపరీతంగా పెంచుకుందామని ఆ దిశగా నా వంతు సహసహకారాలు చేస్తున్నాము. మనకు చక్కటి యోగాభ్యాసం చేసినటువంటి గురువు గారికి ఈ సందర్భంగా నేను పాదాభివందనం చేస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.